మాట్లాడడానికి దేవదూత వచ్చి మాట్లాడుతుంది. యోసేపు, నిజంగా మన మనసులో అక్కర్లు అవసరతలన్నీ ఎరిగిన తండ్రి అయిన దేవుడు దూతలను పంపించి అలాగ మన బాధలు కష్టాలు శ్రమల నుంచి విడిపిస్తాడంట. ఆయన నమ్మిన బిడ్డల్ని దేవుడు అసలు విడిచిపెట్టనే విడిచిపెట్టడు. అయితే అక్కడ దూతను పంపించాడు. అర్ధరాత్రి సమయంలో దూత వచ్చి ఏమంటుంది? యోసేపు యోసేపు అని పిలుస్తుంది. అప్పుడు యోసేపు నిద్రలో లేచి ఆలోచిస్తా, నేను ఎలాగ చేసుకోవాలి మరి అని బాధపడతా ఉన్నప్పుడు అప్పుడంట ఏం జరిగిందంటే దూత చెప్తా ఉందంట, ఏమని? నీ మరియను నీవు చేర్చుకొనుటకు నువ్వేమి భయపడొద్దు, బాధపడొద్దు, ఎవ్వరి మాటలు వినొద్దు, విస్మయం పొందొద్దు, నువ్వు మరియను చేర్చుకోవడానికి ఇష్టపడు. ఎందుకు మరియ గర్భవతి అయిందంటే దేవుడు కన్యత్వంలో ఉన్న మరియను ఎన్నుకున్నాడు. ఆ దేశంలో ఆ ప్రాంతంలో అనేక మంది యవన స్త్రీలు ఉన్నారు, కానీ మరియను ఎన్నుకున్నాడు. కాబట్టి నీవు మరియను చేర్చుకోవడానికి నీవు ఎక్కడా కూడా బాధపడొద్దు అన్నాడంట. అప్పుడు యోసేపు వయసు ఎంతో తెలుసా? ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపంట. మరియను వివాహం చేసుకునేటప్పుడు యోసేపు గారి వయసు చరిత్రకారులు చెప్పినట్లుగా చూస్తే సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్నది. అయితే మరియకు వయసు చూస్తే పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల లోపేనంట. ఏం తెలుస్తుంది? ఏం తెలుస్తుంది చెప్పండి? పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల వయసు కలిగిన మరియను రక్షకుడని యేసు ప్రభుని ఇవ్వడానికి తండ్రి అయిన యెహోవా దేవుడు తన గర్భాన్ని ఎన్నుకున్నాడంట, తన గర్భాన్ని ఇష్టపడ్డాడంట. ఎందుకంటే ఆ మరియ గర్భాన్ని తెరుచుకుని ఆ మరియలోకి రావడానికి యేసు ప్రభు రక్షకుడు బలవంతుడు పుట్టుటకు దేవుడు సహాయం చేశాడు. ఎందుకంటే మరియలో యోసేపులో ఉన్న పవిత్రతను పరిశుద్ధతను తండ్రి అయిన దేవుడు చూచి వచ్చాడు. అలాగే మన కుటుంబాల్లో, మన గృహాల్లో, మన హృదయం అనే ఈ ఆలయంలో కూడా మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, మన మనసులో ఉన్న అక్కర్లన్నీ దేవునితో చెప్పుకున్నప్పుడు దేవుడు తప్పక కూడా తీరుస్తాడు. అయితే యోసేపు గురించి మన పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడెక్కడ రాయబడిందంటే మత్తయి శుభవార్త, లూకా శుభవార్తలో మట్టుకే రాయబడింది యోసేపు గారి గురించి. అలాగే లూకా శుభవార్త రెండు నాలుగులో చూస్తే ఆయన ఎక్కడ జన్మించాడంటే యోసేపు నజరేతులో జన్మించాడు. యోసేపు గారు నజరేతులో జన్మించినట్లుగా ఉన్నది. అలాగే మత్తయి సువార్త ఒకటి పంతొమ్మిదిలో చూసినట్లయితే అవమానపరచబడ్డాడు. ఈయన అవమానపరచని యోసేపుగా ఉన్నాడు. అంటే అవమానం ప్రజలతో పొందిన దేవుని నుండి అవమానపరచని యోసేపు.